హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం గ్రామ పంచాయతీలో హౌస్ ట్యాక్స్ కట్టడం ఎలా అనేది తెలుసుకుందాం. హౌస్ ట్యాక్స్ కట్టడం కోసం ముందుగా మనం మన బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, బ్రౌజర్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత Swarna Panchayat dot A P C F S S dot in అనే వెబ్సైట్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి స్వర్ణ పంచాయతీ యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇలా ఉంటుంది వెబ్సైట్. తర్వాత మనం ఇక్కడ ఆన్లైన్ పేమెంట్స్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ హౌస్ ట్యాక్స్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం అన్ని డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. Financial year, district and mandal, గ్రామ panchayat and village, assessment number. చూడండి, ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. గుంటూరు జిల్లా, తుళ్ళూరు మండల్, నెక్కల్లు విలేజ్ కూడా నెక్కల్లే. అసెస్మెంట్ నెంబర్ ఒకటి ర్యాండమ్గా మన అసెస్మెంట్ ఎవర మన ఏదైతే అసెస్మెంట్ ఆ అసెస్మెంట్ ఇవ్వాలన్నమాట. House owner name, door number, దేని ప్రకారమైన మనం ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ ఇవ్వాలి అక్కడ, ఎందుకంటే మనకు అదే తెలుసు కాబట్టి. ఇది వరకు ఉన్న స్లిప్ని చూసి కొట్టినా సరిపోతుంది. సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అక్కడ మన పేరు, phone number and door number, old assessment and new assessment number రెండు వస్తాయి అన్నమాట మనకు అక్కడ. సో ఆ రెండింటిని అక్కడ వ్యూ, డ్యూ అండ్ పే అనే దాని మీద క్లిక్ చేయాలి మనం. చేస్తే అక్కడ ఇయర్ అన్నీ కనపడతాయి చూడండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని, కరెంట్ ఇయర్ అని, మన ట్యాక్స్ ఎంత, అవన్నీ కనపడతాయి. మనం పే చేసేటప్పుడు అది సెలెక్ట్ ఇయర్ అనే దాన్ని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తేనే కింద మనకి అమౌంట్ కనపడుతుంది. అది లేకపోతే మనకి అమౌంట్ కనపడదు, పేమెంట్ చేయలేము. ఇప్పుడు ప్రొసీడ్ టు పేమెంట్ మీద మనం క్లిక్ చేయాలి. దానికన్నా ముందు ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. Proceed to pay, are you sure you want to proceed అని ఉంటుంది. ఎస్, ప్రొసీడ్ టు పే అని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తే అది డైరెక్ట్గా పేమెంట్కి తీసుకెళ్తుంది. సో ఇన్ జనరల్గా అందరూ ఫోన్పేలోనే యూజ్ చేస్తారు కాబట్టి అక్కడ ఫోన్పే క్యూఆర్ కోడ్ మీద క్లిక్ చేయాలి. అంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలన్నమాట. మన ఫోన్పే యాప్ ఓపెన్ చేసి స్కాన్ చేయాలి. స్కాన్ చేసి అమౌంట్ పే చేయటమే అనమాట. అమౌంట్ పే చేస్తే అమౌంట్ సక్సెస్ అయిపోతుంది. మీరు పే చేసిన అమౌంట్ సక్సెస్ఫుల్గా తీసుకోవటం అయిందని ఇలా వస్తుంది అన్నమాట. పేమెంట్ సక్సెస్ అని ఫోన్పే నుండి పే చేస్తే ఓకే కొట్టగానే మనకు డీటెయిల్స్ వస్తాయి. రెఫరెన్స్ ఐడీలు అంటే ఎంత అమౌంట్ కట్టాము, ట్రాన్సాక్షన్ సక్సెస్ అయిందా లేదా, ఇవన్నీ మనకి అక్కడ కనపడతాయి అన్నమాట. ఒక టెన్ సెకండ్స్ అవ్వగానే అది నార్మల్ బ్రౌజర్కి తీసుకెళ్ళిపోద్ది.
స్లిప్ కూడా జనరేట్ అవుతుంది చూడండి. Assessment number, year and owner name, village, mobile number, A department. అవసరమైతే మనం ఫర్దర్ రెఫరెన్స్ కోసం దీన్ని ఒక పీడిఎఫ్ చేసుకొని ఉంచుకోవడం బెటర్ అనమాట. చూసారా, చాలా సింపుల్ మెథడ్తో మనం హౌస్ ట్యాక్స్ పే అంటే గ్రామ పంచాయతీకి వెళ్ళకుండానే మనం హౌస్ ట్యాక్స్ పేమెంట్ని మనం చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా చేసుకోవచ్చు, ఇది ఇంట్లో కూర్చొని చేసేసుకోవచ్చు అనమాట. సో పీడిఎఫ్ సేవ్ చేసుకుంటే ఫర్దర్ రెఫరెన్స్ ఎప్పుడైనా మనకు ఉపయోగించుకున్నప్పుడు గ్రామ పంచాయతీ చుట్టూ తిరగకుండా మనం ఈజీగానే మన దగ్గర ఉన్న కాపీని తీసుకెళ్ళి చూపించేసుకోవచ్చు. సో ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి. Thank you, thank you so much.